ఏం జరుగుతోంది? ఇదే అంశం సంబంధించి మన స్పెషల్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు professor general medicine doctor Pratibha Lakshmi గారు 10TV స్టూడియోలో. అలాగే డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీఎంఎస్ఆర్యు జనరల్ సెక్రటరీగా ఉన్న సిహెచ్ భానుకిరణ్ గారు. ప్రతిభాలక్ష్మి గారు, నకిలీ మందులు ఎప్పుడు నుంచో చర్చ జరుగుతూనే ఉంది. ఈ మధ్యకాలంలో ఒక దగ్గు మందు నకిలీ అవటం వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోయిన ఘటన మనం చూసాం. అది దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. కొన్ని దగ్గు మందులని నిషేధించారు. కానీ ఇప్పుడు ఈరోజు వార్తా కథనాలు చూస్తుంటే చాలా షాకింగ్గా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులు అలాగే మిగతా చోట్ల దొరుకుతున్న మందుల్లో ఎక్కువ నాణ్యమైనవి కాదు. మనం వాడుతున్న ట్యాబ్లెట్లో మందు ఉంది, అసలు ట్యాబ్లెటే మందు, మెడిసిన్, కానీ అందులోనే మెడిసిన్ లేదు అన్నది ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏం చెప్తారు? అంటే ఏది నకిలీ ఏది అసలేనో అని ఎట్లా మనం తెలుసుకునేది?
ఒక మందు ఏదైనా వాడకంలోకి రావడానికి ముందు డ్రగ్ ట్రయల్స్ అవుతాయండి.
ఓకే.
అయిన తర్వాత ఏదైనా ఒక కంపెనీ వాళ్ళు ఫస్ట్ దాన్ని ప్రొడ్యూస్ చేస్తారు. ఆ కంపెనీ వాళ్ళకు ఆ డ్రగ్ పెటెన్సీ అనేది ఉంటుంది.
ఓకే.
పేటెన్సీ అంటే వాళ్ళు మాత్రమే ఆ డ్రగ్ని ఉత్పత్తి చేయొచ్చు. అది జనరల్గా అంటే రిలీజ్ అయిన తర్వాత ఒక 15 సంవత్సరాలు అలా ఉంటుంది వాళ్ళకి ఆ పీరియడ్. ఆ తర్వాత పెటెన్సీ అయిపోయిన తర్వాత ఏ కంపెనీ వాళ్ళైనా ఎవరైనా దాన్ని ఉత్పత్తి చేసి రిలీజ్ చేయొచ్చు, వాడకంలో చేయొచ్చు అనమాట, వాడొచ్చు.
ఓకే. ఓకే.
సో అలా రిలీజ్ అయిన డ్రగ్స్కి బయో ఈక్వలెన్స్ టెస్ట్ స్టడీస్ అనేవి జరగాలి. బయో ఈక్వలెన్స్ స్టడీస్ అంటే ఆ పెటెంట్ డ్రగ్కి తర్వాత ఈ కంపెనీలో అంటే తక్కువ జనరల్గా ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు వేరే పెటెన్సీ పోయిన తర్వాత తక్కువ ప్రైస్లో, ఇంకా తక్కువ ప్రైస్లో, ఇంకా తక్కువ ప్రైస్లో కాంపిటీషన్కి తగ్గట్టుగా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తుంటారు వేరే కంపెనీస్.
ఓకే.
సో ఆ బయో ఈక్వలెన్స్ స్టడీస్ అనేవి చేస్తారనమాట. అంటే దాంట్లో ఉండే దాంట్లో సరిపడా డ్రగ్ దీంట్లో కూడా ఉందా, అది జనరల్గా ఈ డ్రగ్ ఈక్వలెన్స్ జనరల్గా 80 to 120% అంటే దాంతో కంపేర్ చేస్తే 80 to 120% drug దీంట్లో ఉంది అన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తారనమాట.
ఓకే.
సో ఈ బయో ఈక్వలెన్స్ స్టడీస్ అనేవి తక్కువ జరుగుతున్నాయి. అవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటే ఇలాంటి నాసిరకం మందులు అనేవి బయటికి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఈ నాసిరకం మందులు అనేవి ఇప్పుడు కాదండి, చాలా రోజుల నుండి జరుగుతూనే ఉన్నాయి. ఎన్నో సందర్భాలలో మేము పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు కూడా రెస్పాన్స్ రావట్లేదు అంటే ఫస్ట్ మేము అది ఏ కంపెనీ డ్రగ్ వాడుతున్నారు అని తెప్పించి చూసి, సో ఈ కంపెనీ మనం నమ్మకమేనా, వాడొచ్చా, కంపెనీ మార్చి చూస్తే రెస్పాన్స్ ఉంటుందా అని చూసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కొన్నిసార్లు ఒకసారి పేపర్లో కూడా చాలా పెద్ద కథనం వచ్చింది, టెల్మిసార్టన్ అనే మెడిసిన్ పని చేయట్లేదు గవర్నమెంట్ లో సప్లై ఉన్న మెడిసిన్ అని. సో అలాంటివన్నీ పదే పదే జరుగుతున్నాయి. సో ఎక్కడంటే ఈ బయో అవైలబిలిటీ, బయో ఈక్వలెన్స్ టెస్ట్లు అనేవి రెగ్యులర్ గా జరగడము, దానికి తగ్గట్టుగా మన డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు పనిచేయడం అనేది ప్రస్తుతం చాలా కీలకమైన విషయంగా మనకు కనిపిస్తుంది.
ఓకే. అంటే ప్రతిభ గారు, 2024లో దాదాపు 130 రకాల మందులు నాణ్యత లేని మందులుగా గుర్తించారు. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్కి ఒక డాక్టర్ దగ్గరకు ఒక నమ్మకంగా వెళ్తాం, వాళ్ళు ఇచ్చే మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అనేది కామన్గా ఒక రోగికి ఉండే నమ్మకం, భరోసా. అది తగ్గకపోతే ఇంకా రోగం ఆ డాక్టర్ని మారుస్తాం, లేదంటే ఆ డాక్టర్ ఈ మెడిసిన్ వాడినా నీకు తగ్గలేదు కాబట్టి ఈ టెస్టులు చేసుకో అని చెప్తారు.
డాక్టర్ని మారుస్తాం.
అంటే అది ఏమవుతుందంటే ఆ భయము పెరుగుతుంది, వ్యయము పెరుగుతుంది అక్కడ.
కరెక్ట్.
మరి ఎట్లా దీనికి ఎండ్ కార్డు? అంటే కేవలం డ్రగ్ మీరు అన్నారు కదా ఇందాక, DCM drug inspector రెగ్యులర్గా చెకప్ చేయటము అనేది, మరి అది ఎట్లా అది?
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంకా ఇంకా దాన్ని మించి కూడా మనం సమాజంలో చాలా నష్టం జరుగుతోంది ఈ ప్రాపర్ డ్రగ్స్ లేకపోవడం వల్ల.
ఓకే.
అంటే ఫస్ట్ థింగ్ అంటే మన ఏదైనా ఒక డ్రగ్ కి సేఫ్టీ ఒకటి చూస్తారు, ఎఫికసీ ఒకటి చూస్తారు.
ఓకే.
సేఫ్టీ అంటే వాళ్ళకి ఏమైనా పేషెంట్ కి ఏమి ఇబ్బంది జరగకూడదు, అంటే do no harm, మంచి చేసినా చేయకపోయినా చెడు జరగకూడదు పేషెంట్ కి.
చెడు జరగకూడదు.
నెక్స్ట్ ఎఫికసీ, ఎఫికసీ అంటే మందు ఇచ్చిన మందు సరిపడా వాళ్ళకి పని చేస్తుందా, దాని ఎఫెక్ట్ కనిపిస్తుందా లేదా అనేది.
ఓకే.
సో ఈ రెండు రకాలుగా కూడా మనకి ఇబ్బంది జరుగుతుంది డ్రగ్స్ క్వాలిటీ లేకపోవడం వల్ల. ఏమవుతుందంటే ఇప్పుడు ఒక పేషెంట్ కి మనం మెడిసిన్స్ ఇస్తాం, అది పని చేయట్లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, మీరు అన్నట్టుగా టెస్టులు చేస్తారు, నెక్స్ట్ లెవెల్ మెడిసిన్స్ ఇస్తాం.
అవును.
అల్టిమేట్ గా వాళ్ళకి పేషెంట్ కి టాక్సిసిటీ పెంచుతున్నాము, పేషెంట్ కి ఫైనాన్షియల్ గా, ఫిజికల్ గా, ఇంకా ప్రతిసారి మనకు అంత టైం కూడా ఉండకపోవచ్చు, అంటే పేషెంట్ కి ఇంకా ఎక్కువ నష్టం జరగవచ్చు, జబ్బు తీవ్రత పెరగవచ్చు, అలా కూడా నష్టం చేస్తున్నాం.
అవును.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాంటీబయాటిక్స్, ఇప్పుడు ఈ నాణ్యత లేని మందులుగా గుర్తించిన వాటిల్లో యాంటీబయాటిక్స్ అనేవి కూడా చాలా కామన్ గా ఉన్నాయి.
అవును.
సో యాంటీబయాటిక్స్ లో ఏమైతుంది మనకు అసలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అతిపెద్ద సమస్య యాంటీబయాటిక్ రెసిస్టెన్స్. అంటే ఇప్పుడు యాంటీబయాటిక్స్ పని చేయట్లేదు.
అవును.
ఎంత ఫాస్ట్ గా అయితే మనం కొత్త కొత్త మందులు తయారు చేస్తున్నామో అంతకన్నా ఫాస్ట్ గా బ్యాక్టీరియా రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటుంది. సో మనం ఇచ్చే మందులు పని చేయట్లేదు. పని చేయకపోవడం వల్ల ఏమైతుంది, ఆ పేషెంట్ అంటే ఇంకొకసారి ఆ బ్యాక్టీరియా రెసిస్టెంట్ అయిపోయి పేషెంట్ కి తగ్గదు, ఆ పేషెంట్ నుంచి ఎవరికైతే ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుందో వాళ్ళకు కూడా మందులు తగ్గు, అట్లాంటి రెసిస్టెంట్ బ్యాక్టీరియా తయారైపోతున్నాయి.
వారికి తగ్గదు. ఓకే.
సో ఏ మందులు పనిచేయని ఒక భయంకరమైన భయానకమైన అసలు ఊహించలేని పరిస్థితుల్లోకి మనం ముందు ముందు వెళ్ళబోతున్నాం. సో ఈ రెండు అన్ని రకాలుగా కూడా మనకు ఖచ్చితంగా చాలా నష్టం జరుగుతోంది.
రైట్.
సో మీరు అన్నట్టు ఇప్పుడు డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు ఇక్కడ కానీ సెంట్రల్ లెవెల్లో కానీ రెగ్యులర్ గా చెక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
చెక్ చేస్తూ ఉంటే కానీ రియల్ గా మనకు ఓన్లీ ఎఫికసీ ఉన్న మెడిసిన్స్ మాత్రమే మనకు మార్కెట్లో ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ప్రతిభాలక్ష్మి గారు, మీరు పేషెంట్ని చూస్తారు కదా, ఒకవేళ ఇస్తున్న మెడిసిన్ తగ్గకపోతే మీరేమని ఆలోచన చేస్తారు? అంటే మెడిసిన్ రాంగ్ అని ఆలోచన చేస్తారా? అలాంటి సందర్భాలు మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయా?
ఖచ్చితంగా ఎదురయ్యాయి, కానీ ఫస్ట్ మాత్రం కాదండి. ఫస్ట్ పేషెంట్కి డోస్ సరిపోవట్లేదా, లేకపోతే ఈ డ్రగ్ పనిచేయట్లేదు, అంటే ఈ డ్రగ్ ఇన్ the sense ఆ జబ్బుకి ఈ డ్రగ్ కాకుండా ఇంకేదైనా ఆల్టర్నేట్ డ్రగ్ బెటరా.
ఓకే.
ఫస్ట్ థింగ్ అయితే టాబ్లెట్ కరెక్ట్ కాదు అనే ఆలోచన ఫస్ట్ అయితే రాదండి. సో ఆ ఆప్షన్స్ లేని ఇప్పుడు కొన్ని కంపెనీస్ కొన్ని మెడిసిన్స్, ఇప్పుడు కొన్ని మెడిసిన్స్ ఓన్లీ 2-3 కంపెనీసే తయారు చేస్తాయి.
ఓకే.
సో అట్లాంటి వాటిలో మాకు కొంచెం డౌట్ వస్తుంది, వాళ్ళని తెమ్మంటాం, మీరు ఏ టాబ్లెట్ వాడుతున్నారు తీసుకురండి అమ్మా చూస్తామని చెప్పేసి చూసి ఈ కంపెనీ కొంచెం డౌట్ఫుల్ బ్రాండ్, ఈ బ్రాండ్ డౌట్ఫుల్ కాబట్టి వేరే బ్రాండ్ తీసుకోండి అని చెప్పే సందర్భాలు అయితే ఉంటాయి.
బ్రాండ్. ఓకే.
కానీ ఫస్ట్ డౌట్ అయితే మాకు దాని మీద రాదు. జనరల్ గా మేము ఏమంటుంటాం, ఆ డ్రగ్ ని నమ్ముతాం, అంటే మేము ప్రిస్క్రిప్షన్ రాయడం వరకే ఆలోచిస్తాం, కానీ వాళ్ళు అదే ఆ మెడికల్ షాప్ వాళ్ళు అవే మెడిసిన్ ఇచ్చారా, వాళ్ళు అవే వాడుతున్నారా, ఎన్ని టాబ్లెట్లు వాడుతున్నావమ్మా అన్నంత వరకు అడుగుతాం, కానీ ఏ కంపెనీది వాడుతున్నావమ్మా అది ఫస్ట్ థాట్ అయితే రాదు.
అవును. అవును. అవును.
కానీ డెఫినెట్ గా అట్లా ఆలోచించే కంపెనీ ఇవ్వరు.
ఎందుకంటే సార్ కొన్నిసార్లు మీరు రాసిన ప్రిస్క్రిప్షన్లో కాకుండా అమ్మ సేమ్ కాంపోజిషన్ ఉందని వేరే మెడిసిన్ ఇస్తారు చాలా సందర్భాల్లో.
జనరల్ గా మేము కూడా కామన్ మెడిసిన్స్ కి వేరే కంపెనీ వేరే మెడిసిన్ అంటే కూడా సరే పర్వాలేదులే అని అంటాం ఎక్కువ వరకు. ఎలా అంటే ఇప్పుడు మేము లేదు మేము రాసిందే తీసుకోండి అంటే మళ్ళీ అక్కడ ఆ పేషెంట్ వాళ్ళకు డాక్టర్ పైన ట్రస్ట్ పోతుంది కదా. ఇప్పుడు ఎట్లా తయారైందంటే డాక్టర్ పేషెంట్ రిలేషన్ ని కాపాడుకోవాల్సి వస్తుంది.
అవును. అవును.
సో అట్లా అంటే ఎందుకు అదే కంపెనీ ఈ మేడంకి ఆ కంపెనీతో ఏదో టైఅప్ ఉందేమో అలాంటి ఆలోచనలు కూడా వచ్చే సిచ్యువేషన్ మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనము ఇదే వాడండి అని చెప్పకుండా అదే మెడిసిన్ వేరే కంపెనీ అయినా పర్లేదమ్మా అనే చెప్తాం.
ఓకే. ఓకే.
కాబట్టి అలా నాసిరకం మందులు మార్కెట్లో లేకుండా చూడడం అనేది మోర్ ఇంపార్టెంట్ అని నా ఉద్దేశం.
ఓకే. మరి ప్రతిభాలక్ష్మి గారు, మనం ఎట్లా దీని నుంచి మనం బయటపడాలి అనేది ఇప్పుడు అందరి ముందున్న ప్రశ్న. ఒకటి, సరే కొన్ని మెడిసిన్స్ పని చేయకపోతే పర్వాలేదు, సరే వాడు ఒక శుద్ధ ట్యాబ్లెట్ రూపంలో ఇస్తే సరే అది మనకి లోపల కరిగిపోతుంది పోతుంది. కానీ మొన్నటి లాంటి దగ్గుమందు, ప్రమాద తీవ్రత కల్పించిన దగ్గుమందు లాంటివి లేదంటే రియాక్షన్స్ ఇచ్చే ట్యాబ్లెట్లు వేస్తే మరి పరిస్థితి ఏంటి?
సో మొన్నటిలాగుంటే దగ్గుమందు ఇన్సిడెంట్స్ చాలా రేర్ అండి. కానీ మిగతా మీరు అన్నారు చూడండి, పని చేయకపోతే పర్వాలేదు, అది అంత ఎలా కరెక్ట్ అవుతుంది?
అవును. అవును.
అవ్వదు. పర్టికులర్లీ ఇప్పుడు అవి ఎప్పటివరకు కరెక్ట్ అయితే అంటే అవసరం లేకపోయినా కూడా మందులు వాడుతుంటారు కదా, అంటే విటమిన్ టాబ్లెట్స్ అట్లాంటి వాటికి కొంతవరకు అవుతుందేమో.
అవును.
కానీ ఒక జబ్బు కోసం ట్రీట్మెంట్ వాడుతున్న వాళ్ళు ఇలాంటివి వాడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇచ్చే కొన్ని జబ్బులలో ఎలా అంటే కొన్ని కొన్ని టాబ్లెట్స్ ఊరికే అసిడిటీ కోసం టాబ్లెట్సే, కానీ అది వాడకపోతే కడుపులో రిఫ్లెక్స్ పైకి వచ్చి ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవుతాయి.
చెప్పారు. ఓకే.
అట్లాంటి సిచ్యువేషన్ లో ఆ టాబ్లెట్ పని చేయకపోతే ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అయిన తర్వాత పెద్దగా మనం చేయగలిగేది కూడా ఏమి ఉండదు, చాలా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే third party quality control check companies కూడా ఉంటాయి, అట్లాంటి కొన్ని ల్యాబ్స్ కూడా ఉంటాయి. అలాంటి వాటి సహాయమైనా తీసుకోవాలి. First Of all ఇలాంటివి ఏవి జరగాలన్నా అండి నిబద్ధత అనేది ప్రభుత్వం వైపు నుంచి రావాలి.
okay. Right.
Government first of all కొంచెము హెల్త్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ప్రియారిటీ ఇవ్వాలి.
30% తక్కువ స్టాఫ్ తోని వర్క్ చేస్తున్న డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ని, స్టాఫ్ ని మనం ఏం క్వశ్చన్ చేయగలుగుతామండి?
అవును.
వాళ్ళు మాత్రం ఎంతగానో చేయగలుగుతారు? వాళ్ళని మనం ఏం క్వశ్చన్ చేయగలుగుతాం?
అవును.
వాళ్ళకి మనం ఏం పనిష్మెంట్ ఇవ్వగలుగుతాం?
Right.
So first of all government కి ఒక కమిట్మెంట్ అంటూ ఉంటే సరిపడా స్టాఫ్ ఇచ్చి, అది ఎప్పటి కాలంలో ఇచ్చిన స్టాఫ్ లిస్టో దాంట్లోనే 30% వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్ డబల్ అయి ఉంటది.
రైట్.
సో అంత రిక్వైర్మెంట్ పెరుగుతున్నప్పుడు అంటే జనాభా పెరుగుతోంది, ప్లస్ మెడికల్ షాప్స్ పెరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నప్పుడు తగ్గట్టుగా స్టాఫ్ని ఇచ్చి ఈ క్వాలిటీ కంట్రోల్ చెక్లు రెగ్యులర్ గా చేపిస్తూ అప్పుడు కూడా వాళ్ళు చేయకపోతే కదా మనం వాళ్ళని ప్రశ్నించగలిగేది.
అవును. ఇదంతా జరుగుతుంది. రైట్. అవును.
సో ఎక్కడ జరుగుతుంది తప్పంటే ఫస్ట్ హెల్త్ ని గవర్నమెంట్ పబ్లిక్ కి ఫ్రీగా ప్రాపర్ గా ఇవ్వాలి అనే ఒక కమిట్మెంట్ ఎప్పుడైతే గవర్నమెంట్ ఉంటుందో అప్పుడు
ఇక్కడ బాధాకరం ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇప్పుడు ఈ నకిలీ మందులు ఉన్నాయని.
Telangana state medical టిఎస్ఎంఐడిసి నుంచి ప్రొక్యూర్ చేసే మెడిసిన్స్ లో కూడా అదే టెల్మిసార్టన్ అని చెప్పింది, అదే కదా బీపీ టాబ్లెట్, అది శుద్ధ ముక్క అని తేలింది.
అవును.
సో అది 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 కొన్ని ఏళ్ళుగా వాడారు ప్రజలు పాపం, వాళ్ళు బీపీ కంట్రోల్ అవ్వట్లేదు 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 అని రెగ్యులర్ గా వెళ్ళి చూపించుకునే వాళ్ళకి తెలుస్తుంది.
ఓ అవును. ఓకే.
టాబ్లెట్ పెంచి మారుస్తారు, చూపించుకునే వాళ్ళు టెల్మిసార్టన్ అని బీపీ టాబ్లెట్.
దాని పేరేంటి మేడం? టెల్మిసార్ట్. ఓకే
అది ఒకవేళ అట్లా చెక్ చేసుకోని పక్షంలో వాళ్ళకు దాని కాన్సిక్వెన్సెస్, కాంప్లికేషన్స్ అన్ని కూడా వచ్చుంటాయి కదా పాపం.
ఓకే. అవును, మీరు అన్నట్టుగా బీపీ తగ్గట్లేదు, దానికి ఇంతలోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగి ఉంటుంది కదా బాడీలో.
సో క్వాలిటీ చెక్ అనేది చేయాలి. First of all medical shops లోకి రిలీజ్ అవ్వకముందు చేయాలి.
right రైట్ రైట్.
పర్టికులర్లీ గవర్నమెంట్ లో, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత మంది పేషెంట్స్ వస్తారు, నమ్మకంతో వస్తారు.
అవును అవును.
అక్కడ ఈవెన్ గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసే మెడిసిన్స్ కూడా క్వాలిటీ లేకుండా నాసిరకం మందులు ఉంటే పాపం ప్రజలు ఎంత నష్టపోతున్నారు అంటే వాళ్ళు ప్రశ్నించరు కాబట్టే ప్రభుత్వాలు ఇట్లా కంటిన్యూ అవుతున్నాయి అంతే.
ఇస్తే రైట్ రైట్.